ఇంత పెద్ద ఎత్తున ఎస్టాబ్లిషన్ చేసి డెవలప్మెంట్ చేసి హైటెక్ సిటీ ఇవన్నీ కూడా చేసిరు కాబట్టి దాన్ని కాలి మీరు మెయింటైన్ చేస్తే సార్ దాన్ని ఏం వీళ్ళు ఏం చేయవలసిన అవసరం లేదా వీళ్ళు ఆన్లైన్లో నెల నెలకు వీళ్ళు పైసలు వేసుకుంటూ పోతే వాళ్ళు రైతు బంధు వేసుకుంటూ పోతే దళిత బంద్ అది మన అవైతే బంద్ చేసిరు అని కేసీఆర్ కిట్టు ఉన్నాయన్నీ బంద్ చేసిపోతుంది దళిత బంద్ లేదు ఏది లేదు బీసీ బంద్ లేదు ముస్లిం బంద్ లేదు ఉన్న బంధులని బంద్ చేసారు మీరు చెప్పిన ఆరు బంధులే అవి వేసే చాలు ప్రజలు సంతోషంగా ఉంటారు హ్యాపీగా ఉంటారు కానీ అవి కూడా వాళ్ళకి నమ్మకం వెళ్ళిపోయింది వాళ్ళకి ఏమైపోయింది డౌట్ ఈ కొత్త అప్లికేషన్ నింపితే పాత రేషన్ కార్డు పోతుందని భయమైంది అలా అందుకే ఎవరు వెయ్యి అప్లికేషన్లు పోతే రెండు వందలు మూడు వందలు కూడా తెచ్చిస్తలేదు ఎందుకంటే భయం ఇప్పుడు పదేళ్ళ కింద నువ్వే తీసుకోరు అప్లికేషన్ పెట్టుకుడు నీకు వైట్ కార్డు ఉండే రేషన్ కార్డు వచ్చింది రేషన్ కార్డు వైట్ కార్డు ఉంది అప్పుడు అప్పుడు పదేళ్ళలో నువ్వు ఇంత డెవలప్ అయినావు అనుకో ఇంత ఇల్లు కట్టుకోరు కారు మోటార్ సైకిల్ కూడా ఇప్పుడు అలా నింపితే ఆయన తుస్తుమంటుంది హార్ గ్యారెంటీలు రావు ఏదో ఉన్నది కూడా విత్తుంది పాసది కూడా పెద్దది అదే అది ఉన్నకాన్ని కూర్చేసుకుంటే అదే మూ పోయినట్టు ఇప్పుడు అది ఆ ఫామ్ నింపితే అయిపోయా తుస్తు అందుకే ప్రజలు కూడా భయపడుతున్నారు చూస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు ఒక ఊర్లో ఎంత అభివృద్ధి ఎంత పంటలు ఎంత లెక్క ఎంత నీళ్ళు ఎంత పర్ఫెక్ట్గా అభివృద్ధి ప పరిపాలన ఎంత అడ్మినిస్ట్రేషను అది కేసీఆర్ అంటే మనం జీర్ణించుకోలేకపోయింది హైదరాబాద్లో సిటీలో కానీ కేటీఆర్ లేనిది కానీ అక్కడ కేసీఆర్ లేనిది కానీ జీర్ణించకపోతే గ్యారెట్గా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజారిటీతో మా మేడ్చల్ మల్కాజ్గిరి మేడ్చల్ అయితే భారీ మెజారిటీ ప్రజలకు అర్థమైపోయింది కేటీఆర్ లాంటి ఇప్పుడు మీరు అంటుండొచ్చు కొందరు అంటుండొచ్చు వీళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో ఏం పని బీజేపీకే పని కాంగ్రెస్కే పని కాంగ్రెస్ తోటి బీజేపీతోటి ఏమి కొట్లాడారు వాళ్ళు ఏం తెచ్చారు ఏదన్నా మోడీ పేరు మీద ఏదన్నా ఇచ్చిరా మన కిషన్ రెడ్డి ఏదన్నా తెచ్చిండా ఒక్కటి చెప్పు ప్లీజ్ నాకైతే తెలియదు మరి మనం తెచ్చిండొచ్చు చాలా పైసలు తెచ్చిండొచ్చు ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళదే ఉందని చెప్తారు ఒక్కటైనా వాళ్ళ పేరు మీద పదేళ్ళు అలా వాళ్ళు పదేళ్ళు ఉన్నారు మనం పదేళ్ళు ఉన్నాం ఒక్కటిలే వాళ్ళది అయిపోయింది కాంగ్రెస్ ఉన్న రాష్ట్రాలన్నీ కొట్టుకుంటే పోతేనే ఉన్నాడు బీజేపీ ఇప్పుడు వాళ్ళకి మిగిలిన రాష్ట్రాలు ఇప్పుడు ఏదేది కర్ణాటక తెలంగాణ మోడీ మన ప్రైమ్ మినిస్టర్ రెసిఫ్టో మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయినాక ఏం చేస్తున్నాడో మీకు కూడా తెలుసు కదా ఇప్పుడు ఈ పదేళ్ళు మూడోసారి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయినాక ఈ ఐదేళ్ళలో ఎన్ని రాష్ట్రాలు కొట్టుకుతున్నాడు ఆయన ఎనిమిది రాష్ట్రాలు పోటీ ఆయనకి ఈ మూడో లెక్కనా కాబట్టి ఎవరి పరిపాలన వాళ్ళు పర్ఫెక్ట్గా ప్రజలలో ఉండ్రీ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి తప్పకుండా మీరు బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం కానీ మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నాం మీకు మంచిగా సపోర్ట్ చేస్తున్నాం మీరు ఈ మాటలు మమ్మల్ని మాట్లాడితే ఆ భగవంతులే చూస్తారు ఆ ప్రజలే చూస్తారు తప్పకుండా మీకు తగిన బుద్ధి చెప్తారు జై తెలంగాణ జై కేసీఆర్